ఏ గిరి, ఇక్కడేంటి ఈ లైట్లు ఏంటి, కెమెరాలు ఏంటి?
అన్నా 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 అన్న పెళ్లికాని ప్రసాద్ ప్రమోషన్స్ అన్న.
పెళ్లికాని ప్రసాద్
అవునన్నా, రండి అన్న, కూర్చోండి అన్న. అంటే అక్క అక్క కాదన్న, అక్క కాదన్న, సుమా గారు వస్తున్నారు అందువే
ఎందుకులే మళ్ళీ యాంకర్ నువ్వు, నేను నేను కాఫీ అక్కడ తాగుతాను. సుమా నీ సినిమాకి గురు జోక్ లైక్ ఆవిడ చాలా పెద్ద సినిమాలకే రావట్లేదు.
అన్న.
నువ్వు
ఆల్రెడీ రెమ్యునరేషన్ ఇచ్చేసాం, వేరే ప్రోగ్రాంలో ఉన్నారు, పక్కనే ఉన్నారు, వస్తున్నారన్న.
సుమన్ యాంకర్గా పెట్టుకునే కెపాసిటీ ప్రొడ్యూసర్ దొరికింది నీకు? అంత ప్రొడ్యూసర్ అంత బడ్జెట్ దొరికిందా?
అంటే లక్కీగా అంటే బడ్జెట్ తక్కువైనా ప్రమోషన్ బాగా చేస్తున్నాం అన్న.
ఓ
అన్న ప్లీజ్ కూర్చోండి అన్న, మీరు కూర్చోండి, కూర్చో కూర్చో సార్, కూర్చోండి అన్న.
సరే, కాఫీ ఇప్పించు నాకు.
అన్నకు ఒక కాఫీ చెప్పు. రెగ్యులర్గా వస్తారన్న ఎక్కడన్నా కాఫీ తాగడానికి?
ఇక్కడే.
అన్న అన్న thank you thank you
ఇంకేంటి ఎప్పుడు ఏంటి సినిమా పేరు అన్నా?
అన్న. పెళ్లి కాని ప్రసాద్
పెళ్లి కాని ప్రసాద్. అవును, టైటిల్ పెళ్లి కాని ప్రసాద్ ఎందుకు పెట్టారు? మా ఉగాదికి వస్తున్నాను పెట్టచ్చుగా. వస్తున్నా సోలో కదా, ఉగాదికి వస్తున్నా.
దేనికన్నా ఉగాదికి వస్తున్నా దేనికన్నా
అదే పెళ్లి కాని ప్రసాద్ ఆ క్యారెక్టర్ ఎవరు ఒక స్టార్ చేసినట్టు బాగా గుర్తు నాకు.
అన్నా అన్న విక్టరీ వెంకటేష్ గారు.
సంక్రాంతికి వస్తున్నాను సినిమా బ్లాక్ బస్టర్ ఇచ్చాడు ఆయన.
అవునన్నా,
ఆయన అంతకుముందు వేసిన క్యారెక్టర్ ఏంటి?
పెళ్లి కాని ప్రసాద్.
దాని బదులు అలాగే సంక్రాంతికి వస్తున్నాం అన్నప్పుడు ఉగాదికి వస్తున్నాను పెట్టచ్చు కదా అని.
అన్న అన్న అటువంటిది ఏమి లేదన్నా, మాకు క్యారెక్టర్కి సరిపోయింది కాబట్టి పెళ్లి కాని ప్రసాద్ అని పెట్టానన్నా, దీనికి దానికి ఏ సంబంధం లేదన్నా.
ఓహోహో. సో నెక్స్ట్ ఆయన కొట్టాడు బ్లాక్ బాస్టర్, నెక్స్ట్ నేను ఈ యంగ్ జనరేషన్లో నేను నీ ఫీలింగ్.
అన్న అన్న మీరు లేని పని అనే చెప్పకండి అన్న, ఏదో ఆ సినిమాలు దొరకడమే కష్టంగా ఉంది, ఈ సినిమా చేసుకుని బయటపడదాం సార్ అన్నాను ప్లీజ్
ఏ ఓకే ఓకే. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నలో పోస్టులు ఎంతమంది ఉన్నారు చెప్పు?
అన్న. మా ప్యాడింగ్
వెంకటేష్ బాబు, ఇద్దరు హీరోయిన్లు, పక్కన ఫ్యామిలీ, ఆ బుడ్డోడు, మొత్తం అంతా కలకలలాడుతూ పోస్టర్.
అవును అవునన్న
నువ్వేంటి ఒకటే ఫేస్ మొత్తం తొమ్మిది వేసుకుని ఏం నీ ఉద్దేశం?
అన్న కాదన్నా,
కాదు కాదు, మామూలుగా ఇప్పుడు నేను బాపు అనే సినిమా మొన్న రిలీజ్ అయింది హాట్స్టార్.
అవునవును చూశానన్నా.
ఆ పోస్టర్లో నేను, నా ఫాదరు, నా కూతురు, నా కొడుకు, మా నాన్న, మొత్తం ఈ బ్యాచ్ అంతా ఉన్నాం.
అవును
అది కలర్ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. సంక్రాంతికి వస్తున్నాం మొత్తం ఫ్యామిలీ. నువ్వు హో అర్థమైంది ఎక్కడి నుంచి వచ్చిందంటే, నీ టీజరు రారాజు ప్రభాస్ రిలీజ్ చేశాడు కదా, ఆయన ఇప్పుడు సలార్ అలా నుంచి ఇలా ఉన్నాడు అనుకో, అలాగే నువ్వు కూడా పెళ్లి కాని ప్రసాద్ అని పది తలకాయలు వేసుకుని నువ్వు ఒక్కడవే
అన్న నన్ను కూడా మాట్లాడినివన్నా, అక్క దానికి ఒక అర్థం ఉందన్న.
కాదు కాదు ఒక్కడవే సినిమాలో ఆర్టిస్టులు ఉన్నారు, నువ్వు ఒక్కడు కాదు సోలోగా నువ్వే చేసావా?
అక్కడ లేదు లేదన్నా, దాని పక్కన మళ్ళీ మా క్యారెక్టర్ ఆర్టిస్టులు మురళీధర్ గౌడ్ గారు, ఆయన వర్ధమాని శ్రీనివాసరావు గారు, అన్నపూర్ణమ్మ, అండ్ లక్ష్మణు వీళ్ళందరూ కూడా ఉన్నారన్న. ఇంకో పోస్టర్ కూడా రిలీజ్ చేసాం. ఆ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడానికి చిన్న కారణం ఉందన్న.
ఏంటి చెప్పు.
అంటే వీళ్ళందరూ కలిపి నన్ను బాధ పెట్టే విధానంలో సంతోషం ఉంటుంది, బాధ ఉంటుంది, కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది. ఇంత టార్చర్ పెడతారు కాబట్టి నన్ను అమాయకుని చేసి అందుకోసమనే సింబాలిక్గా ఆ పోస్టర్ వదిలే ఉన్నా. దాంట్లో నిజంగా ఏ తప్పు ఉద్దేశం లేదన్న. ఏనా ఏందేందో మీరు అంతే ఎంకరేజ్ చేయన్నా.
నాకు నీ నీలో కొంత ఏమంటావు ఒక టెంపర్మెంట్, కొంచెం బాడీ లాంగ్వేజ్, బాడీలో ఏదో కనబడుతుంది. ఎందుకంటే నీకు అంతకుముందు సినిమాకి ప్రమోషన్ ఎవరు చేశారు, ఈవెంట్కి ఎవరు వచ్చారు?
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు
అది ఇప్పుడు ఈ టీజర్ ఎవరు రిలీజ్ చేశారు?
అన్న, మహారాజు మనస్తత్వం, రాజ్యంలో ప్రజలందరూ బాగుండాలని కోరు
ఆయన నువ్వు పెద్ద పొగడక్కర్లేదు, నువ్వు పొగుడుతున్నావు అవసరంలా.
కాదన్నా.
డార్లింగ్ ప్రభాస్ గారు చేశారు అన్న, దానికి బిరుదులు ఇన్ని అక్కర్లా చేశారు. సో వాళ్ళిద్దరూ చేశారు కాబట్టి వాళ్ళందరి ఫ్యాన్స్ నీ సినిమా చూసి బ్లాక్ బస్టర్ అని నువ్వు మెంటల్గా ఫిక్స్ అయిపోయావు.
అన్న లేదన్న, నిజంగా సినిమా కూడా బాగా వచ్చిందన్న, ఎంటర్టైన్మెంట్గా వచ్చింది.
వచ్చి ఉంటుందిలేరా.
దానికి తగ్గట్టు
చెప్పు చెప్పు.
అన్న పెద్దానికి
ఇప్పుడు పెళ్లికాని ప్రసాద్ టైటిల్ నీకు పెడితే ఎలా ఉందంటే, ఇప్పుడు పెళ్లి చేసుకుని తొందరగా పెళ్ళి అయిపోయి ఉంటే నీకు నీ కూతురు నీ మనవరాలు వచ్చే వయసు ఉంది, నువ్వు ఇంకా పెళ్లి కాని ప్రసాద్. జనరల్గా మేము పబ్లిక్ లోపల మేము ఆఫీసులో కూర్చున్నప్పుడు మేము అలా అనుకుంటాం, ఎందుకు చెప్పు.
అన్న కొంచెం ఎంకరేజ్ చేయన్నా. అంటే నేను చెప్పేది ఏంటంటే అన్న, పెళ్లిగాని ప్రసాద్ అనేది నిజంగా మా స్క్రిప్ట్కి తగ్గ టైటిల్ కాబట్టే స్క్రిప్ట్ రాయడమే
డైరెక్టర్ చెప్పావు నువ్వు ఏదో పెళ్లి కాని ప్రసాద్ అంటే నా మీద బాగుండదేమో, పైగా వెంకటేష్ గారు ఆల్రెడీ ఆ క్యారెక్టర్ సినిమా బ్లాక్ బాస్టర్, ఆ క్యారెక్టర్ నేనేసి నా పేరు పెడితే బాగుండదేమో, సరదాగా ఉగాదికి వస్తాను, ఏదో సమ్ పండగ చేసుకోండి సెలబ్రేట్, అలాగేదో చిన్న అందరు ఫ్యామిలీ అని సోలోగా నువ్వే పెట్టుకుని టైటిల్, సోలోగా నీయే పది పోస్టర్ పది ఎక్స్ప్రెషన్స్ అన్నీ పెట్టుకుని నువ్వు చెప్పచ్చు కదా డైరెక్టర్ ప్రొడ్యూసర్కి, వాళ్ళు అంటారు ఓకే.
అంటే నేను చెప్పడం ఏంటంటే అన్న, ఈ స్క్రిప్ట్కి నేనే కాదన్నా, మీరున్నా కూడా సినిమా అంతే బాగా వస్తుంది. అంటే మ్యాటర్ ఏంటంటే పెళ్ళి కాని కాదు కాదన్నా
నేను బాగా బాగాలేదంటలా, అసలు ముందు రిలీజ్ అవ్వకముందు పోస్టర్ పోస్టర్ డిజైన్ నీ యాటిట్యూడ్ ఏంటని దాని గురించి మాట్లాడుతున్నా.
అన్న అన్న సినిమా కంటెంట్కి తగ్గట్టు పోస్ట్ వదిలేరు కానీ దాంట్లో యాటిట్యూడ్ బలుపు ఎక్కడుందన్న?
సినిమా బాగాలేదు అన్నాను నేను.
ఎందుకన్నా ఏదో జూనియర్ని మరీ ఇంత రాగింగా అన్న.
నువ్వు కాదు, ఆయన మొన్న బ్లాక్ బస్టర్, ఇప్పుడు నువ్వు రెడీ ప్రిపేర్ అవుతున్నావు.
అన్న అన్న కాఫీ తాగన్నా, అన్న కాఫీ తాగ
పెట్టు పెట్టు పెట్టు.
అన్న, ఇక్కడ కాఫీ చాలా బాగుంటుంది అన్న. ఎడ
తెలుసు నేను ఇక్కడ రెగ్యులర్గా ఇక్కడ తాగుతాను.
అవునన్న.
ఇప్పుడు పెళ్లికాని ప్రసాద్ ఎవరో డైరెక్టర్ ఎవరు ప్రొడ్యూసర్ ఎవరు?
అన్న డైరెక్టర్ అభిలాష్ రెడ్డి అని
వెంకటేష్ గారి మార్కెట్ మీద పెళ్లికాని ప్రసాద్ నేనే పోస్టర్లో.
అమ్మా అన్న, అదొక ఐకానిక్ క్యారెక్టర్ అన్న విక్టరీ వెంకటేష్ గారి లైఫ్లో.
అవును అలాగే నువ్వు అలా మాట్లాడకుండా ఇండైరెక్ట్గా చేస్తున్నావు ఇవన్నీ, అరగంటగా ఒబీడియంట్గా ఉంటున్నావు, బట్ ఎవరికో ఎసరు పెడదామని ట్రై చేస్తున్నావు.
అంటే అన్న అన్న నేను ప్రామిస్ అన్న, స్క్రిప్ట్కి తగ్గ టైటిల్ వచ్చిందే తప్పిస్తే మేము అలా పెట్టాలని ఏమీ లేదన్న.
హీరోయిన్ కూడా పెట్టచ్చు కదా, నువ్వు సగం వేసుకుని ఇంకో సగం హీరోయిన్ ఫో
కాదు మీ డైరెక్టర్ గారు అది మొత్తం ఫ్యామిలీ ఫోటో రిలీజ్ చేసాం కదండి, అదొకసారి అన్నకి అన్న ఇప్పుడు చూపిస్తాను చూడండి అన్న, అది కూడా వదిలేమన్నా అన్న. మీరు ప్రతిదీ నిజంగా దో చూడన్నా, దో దో ఒక్క ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం దో చూడన్నా, దో అన్నా బ్రహ్మాజీ ఉన్నావు కదన్నా, చూడన్నా, చూడు చూడన్నా, సో ఫ్యామిలీ ఫోటో అన్నా, ఇది పోస్టరు.
ఓకే. ఇది నేనే నేను అన్నీ నీ ఎక్స్ప్రెషన్ ఇలాగా ఇలాగా
అంటే అది ఒక అంటే నా క్యారెక్టరైజేషన్ పైన ఆధారపడి ఉంటుంది, కానీ ఫస్ట్ లుక్ అది వదిలేవన్నా. ఇంకోటి చూపిస్తాను చూడన్నా అన్నా.
వద్దులే, పోస్టులే వద్దులే. ఎందుకు ఎవరెవరు ఆర్టిస్టులు తెలియట్లేదు ఎవరు?
అన్నా
ఓ అందుకనే
అన్న ఇంత క్లియర్ కనపడుతున్నా కదన్నా.
ఓకే ఓకే ఓకే.
మహాతల్లి అన్నపూర్ణమ్మ ఉంది, శ్రీనివాస్ ఉన్నారు, మురళీగౌడ్ ఉన్నారు, చూడన్నా మురళీగౌడ్ ఉన్నాడు అన్న. అన్న ఇవి అనవసరంగా ఏమన్నా పోయి అన్నని పిలిపించాం మనం. అదో అన్న ఇంకో నీకు కింద అదో
సరే, టైం వేస్ట్ చేయట్లేదు ఇప్పుడు ఏదో చూపిస్తావు కానీ నాకు నీ పోస్టర్ పెట్టి ప్రభాస్ రిలీజ్ చేయించి ఇవన్నీ వస్తున్నాయి ఇప్పుడు.
కాక కాదు నా అన్న మీరు అంత మాట అన్నారు అన్న, నేను ప్రూవ్ చేద్దాం ఒక్కసారి చూడు.
నేను కూడా చూడలేదు, చూపిస్తున్నా, అది అర్థమైంది. సరే ఓకే, బాగుంది బాగుంది.
ఏందన్నా ఏం బాగుందన్నా
నీ స్కెచ్ నాకు బాగా అర్థమైంది.
అంటే అన్న
సంక్రాంతికి వస్తున్న ప్రొడ్యూసర్లు ఎవరు?
దిల్ రాజు గారు, శిరీష్ వెంకటే
ఈ సినిమా డిస్ట్రిబ్యూట్ చేసేది ఎవరు?
అన్న, దిల్ రాజు గారు అన్న.
ఓకే, అదే వెంకటేష్ గారు డేట్లు ఒకవేళ దొరకకపోతే నెక్స్ట్ స్లాట్లో పెళ్లికాని ప్రసాద్ సినిమా.
ఏమన్నా అన్న మహాప్రభు మీరు ఏంటేంటో మాట్లాడుతున్నారు, మీకు దండం పెడతానన్న ప్లీజ్
నాకు ఊరినే అన్ని స్కెచ్ అలాగా కనబడుతుంది. నీ పోస్టర్ మీద సోలో, తర్వాత సంక్రాంతికి వస్తున్నాం ఓకే పెళ్లికాని ప్రసాద్, తర్వాత దిల్ రాజు పెట్టావు. మంచి స్కెచ్ మటుకు అది సూపర్ స్కెచ్ పెట్టావు.
అన్న. చిన్న విషయం అన్న, ఇప్పుడు దిల్ రాజు సారు శిరీష్ అన్న ఎంత తెలుసున్నా వాళ్ళు స్క్రిప్ట్ రిలీజ్ చేశారంటే చూడండి రిలీజ్ చేయరు కదా, కంటెంట్ అవన్నీ నచ్చితేనే కదా రిలీజ్ చేస్తారు.
అదే అదే అవును నచ్చింది. అవును, ఇంకోటి బోల్ ఇంకోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళొచ్చు.
లేకపోతే
ఎందుకు వాళ్ళ దగ్గరికే పర్టికులర్గా వెళ్ళావు? మైత్రి మూవీస్ ఉన్నారు, ఇంకా చాలా డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు, సురేష్ ప్రొడక్షన్ ఉంది, ఏషియన్ వాళ్ళు ఉన్నారు.
అన్న నేను అన్న నేను రాజు గారి దగ్గర రాజ్ వెంకటేశ్వర క్రియేషన్స్లో అసిస్టెంట్ డైరెక్టర్గా ఆర్టిస్ట్గా పుట్టానన్నా నేను.
ఓన్లీ వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
సో మా మాతృ సంస్థ దగ్గరికి వెళ్ళాను, నా తప్పే ఉందన్న.
అచ్చా, మార్చి సంవత్సరం నుంచి నరుక్కుంటూ వస్తున్నా. కానీ ఓకే వద్దులే, మళ్ళీ ఎందుకులే. మీ అదే ఇవన్నీ మొన్న ఫ్లయింగ్ కలర్స్లో మాట్లాడుకున్నాం మేము అందరం, నీకు తెలియదు కానీ. ఇప్పుడు సాంగ్స్ ఎన్ని?
రెండు
రెండు. అన్ని రెండు మాంటేజ్ సాంగ్లే కదా, ఫ్యామిలీ సాంగ్లే కదా.
అన్న, ఒకటి మాంటేజ్, ఇంకోటి క్యారెక్టర్తో సంబంధించిన సోలో సాంగ్
నేను దీని గురించే వెయిటింగ్. నువ్వు సోలో సాంగ్ డెఫినెట్గా వేసుకుని ఉంటాడు, చాలా స్టైలిష్గా వాకులు, డ్రెస్సులు చేంజ్లు, అర్థమైపోయింది స్కెచ్.
అన్న. లిరిక్లో కూడా
అదే అదే మామూలు అలా చెప్తాం. ఇప్పుడు మనం ఇప్పుడు కాన్ఫిడెంట్గా రెగ్యులర్ కమర్షియల్ హీరో అనుకో, మనం క్వశ్చన్ అయ్యాం. ఇప్పుడు కమెడియన్గా సినిమా చేస్తున్నావు కాబట్టి నువ్వు సర్చ్ చెప్పుకుని ఆ లిరిక్ సంబంధించి ఆ మూడ్ క్యారెక్టర్ని బట్టి ఆ అందరు సిచ్యుయేషన్ నేను సోలో సాంగ్ అలా చెప్పుకోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం, స్కెచ్ బాగుంది. యూరోప్లో సాంగ్లు లేవా ఈ సినిమాలో?
అన్న కథపరంగా మలేషియాకి వెళ్ళామన్న.
ఓ పెట్టావు నువ్వు, అసలు ఫారెన్ లేకుండా షూటింగ్ చేయమని అది కూడా చెప్పారు.
వీళ్ళందరూ మాట్లాడారు. మన ధనరాజు, మన శ్రీనివాసరెడ్డి, వెన్నెల కిషోర్, వీళ్ళందరూ నీ స్కెచ్ చెప్పారు.
కాదు కాదన్నా
ఒక సాంగ్ సోలో సాంగ్ ఉంటుంది మనోడికి, ఫారెన్ కంపల్సరీ ఉంటుంది, ఎన్ని సెటప్ చేసుకుని వస్తాడు సాలిడ్గా అని.
అన్న ఇప్పుడు స్క్రిప్ట్ డిమాండ్ చేస్తే వెళ్ళారన్న. కావాలంటే మీ డైరెక్టర్ గారు నేను నెంబర్ ఇస్తా, మీరు ఒకసారి మాట్లాడండి.
ఇది స్క్రిప్ట్ డిమాండ్ చేస్తే ఫారెన్ వెళ్ళిపో, ఫారెన్లో ఇలా ఫార్ షూటింగ్. ఇప్పుడు పుష్ప షూ పసుపు శర్మ చూసావు కదా, ఏ ఫారెన్లో తీశారు?
అన్న అరైవల్ వీసా
అంతా ఇక్కడే కదా చెప్తున్నా. సంక్రాంతికి వస్తున్నాం, వెళ్ళిపోయారా? ఓ పొలమంటే వెళ్ళిపోయారా?
కాదన్నా, ఇది నిజంగానే ఫారిన్ నుంచి వచ్చి
సలార్ అంతా ఇక్కడే తీశారుగా, నువ్వు చేసావు కదా సలార్లో.
కాదన్నా
నీకు మాత్రం మళ్ళీ మలేషియా ఒక సాంగు.
కాదన్నా ఇప్పుడు
అంతకుముందు సినిమాలో కూడా నువ్వు ఫారెన్ వెళ్ళావు, యూరోప్, నీ సాంగ్ సాంగ్కి.
నిజంగా బడ్జెట్ మిగిలిందని వెళ్ళామన్నా. అదే విత్ పర్మిషన్ ఆఫ్ ప్రొడ్యూసర్ ఎవరితో మాట్లాడి వెళ్ళామన్నా.
ఓకే ఓకే. ఎప్పుడు రిలీజు?
అన్న మార్చి ఇరవై ఒకటి అన్న, ఇప్పుడు ఇరవై ఒకటి నెక్స్ట్ నెక్స్ట్ వీక్ కాకుండా వచ్చే వీక్
ఇరవై. ఓకే. వేరే సినిమాలో ఉన్నప్పుడు ఉన్నాయా రిలీజులు?
అన్న. మ్యాక్సిమం ఉన్నాయి, చిన్న చిన్న ఉన్నాయి మాతో పాటు మా మా స్థాయి సినిమాలు ఇంకా ఉన్నారు అన్న.
నీదే నెంబర్ వన్, నీదే నెంబర్ వన్ అంటావు.
అలా లేదు, ఇంకా ఉన్నాయన్న చుట్టూ సినిమాలు.
కాదు, పెళ్లి కాని ప్రసాద్ నేను ఎందుకు చూడాలి చెప్పు?
నా
మామూలుగా పెళ్లి కాని ప్రసాద్ ఇప్పుడు నాకు తెలియదు, సప్తగిరి యాక్ట్ చేస్తున్నాడు ఏదో మొత్తానికి ఏదో. నేను పర్టికులర్ ఆ సినిమాకి ఎందుకు వెళ్ళాలి చెప్పు.
ఫన్ బాగా వర్కౌట్ అయిందన్న. మంచి కొత్త టీము, యూత్ మనకన్నా ఒక టెన్ ఇయర్స్ చిన్నవాళ్ళు. అఖిల్ వర్మ డైలాగ్స్ ఎక్స్ట్రాగా రాశారు. ఈ సినిమా ఈ స్థాయి వరకు అంటే ప్రభాస్ అన్న రిలీజ్ చేయడం కావచ్చు, ఎస్వీసీసీ రిలీజ్ చేయడం కావచ్చు, ఇవన్నీ ఈ కంటెంట్ చూసి ఆ క్వాలిటీ మెచ్చే ఇంత దూరం వచ్చిందన్న సినిమా. సో వాళ్ళందరికీ నచ్చితేనే నేను ఇక్కడ కూర్చొని లక్కీగా మీతో మాట్లాడుతున్నాను, కానీ లేకపోతే వీళ్ళందరూ ఎందుకు వస్తారన్న. ఫైనల్గా ఎంటర్టైన్మెంట్ వర్కౌట్ అయిందన్న.
ఓకే ఓకే.
ఎంటర్టైన్మెంటే ఈ సినిమా బలం. మీరు ఎందుకు చూడాలంటే నవ్వు కోసం, నవ్వడం కోసం చూడాలన్న.
నవ్వుకోవడం కోసం ఇంట్లో కూర్చొని ఫ్రెండ్స్తో కూర్చొని మేము ఫ్లయింగ్ కలర్స్ క్లబ్కి వెళ్తే అక్కడ కూర్చొని నైట్ విపరీతంగా నైట్ దొల్లేసి నవ్వచ్చు. నవ్వుతో పాటు ఏమైనా ఉందా లేకపోతే ఓన్లీ నవ్వుకోవడం కోసం వెళ్తామా?
అంటే కంటెంట్తో పాటు నవ్వించామన్న, అందుకోసమని
ఓ ఓకే ఓకే. మ్యూజిక్ అన్నీ ఎవరు పేరు చెప్పట్లేదు.
అన్న శేఖర్ చంద్ర అని మంచి ఛాన్స్ బస్టర్ ఉందన్న. ఈ టూ డేస్లో ఒక సాంగ్ రిలీజ్ చేస్తున్నాం అన్న, మంచి సాంగ్ అది బాగుంది
ఓకే. ఆ ట్యూన్స్ కూడా నువ్వు బాగా ఇన్వాల్వ్ అయ్యి ఎలా పెడదాం అని నాకు
అన్న. మీకు దండం అన్న, వచ్చినప్పటి నుంచి ప్రతిదీ నన్ను తప్పుపడుతున్నారు కానీ ఎంకరేజ్ చేస్తున్నట్లేదు మాట్లాడుతున్నారు అన్న.
చిచ్చా. ఇప్పుడు యంగ్ హీరోస్ అందరూ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్తో స్క్రిప్ట్లు అన్ని కూర్చుని డైరెక్టర్తో టీంతో వర్క్ చేస్తున్నారు.
అన్న నేను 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 నన్ను ఎప్పుడు నేను హీరోగా అనుకున్నాను. ఒక కథ నా దగ్గరకు వచ్చింది, దాన్ని కంటెంట్ బేస్ చేసుకుని సరే నేను చేద్దాం బ్రదర్ అన్నాను తప్పిస్తాను అన్న.
అందుకే ప్రొడ్యూసర్తో
ఇంకోటి అన్న రెమ్యూనరేషన్ కూడా తీసుకోలేదన్న. వస్తే నేను నేను కూడా వన్ ఆఫ్ the
ఇది సేమ్ నేను చెప్పాను కాబట్టి బాపు సినిమా ప్రమోషన్లో రెమ్యునరేషన్ లేకుండా ఈ సినిమా నువ్వు కూడా అది మొదలెట్టావా?
అన్న అట్లా కాదన్న, మీరు అడగండి, ప్రొడ్యూసర్ని అడగండి అన్న.
పబ్లిక్
మీరు మీరు అడగండి, నేను చెప్పింది ఆయన చెప్పకపోతే మళ్ళీ ఏమన్నా మాట్లాడండి.
నువ్వు డబ్బులు లేకుండా సినిమా చేయడం.
అవును నిజమన్నా, నాకు వస్తేనే ఇవ్వండి అంటే కంటెంట్ అంత బాగా నచ్చింది కాబట్టి డబ్బులు లేకుండా చేసి.
ఓ ఓ అచ్చా అచ్చా అచ్చా, బాగుంది. చెప్పు, ఇంకేం చెప్తావు వింటున్నా, ఇంకా చెప్పు అన్న.
అలా కదన్నా, అన్న ఏదో ఏదో అట్లా పోతున్నారు కదా పిలిచి కాఫీ ఇస్తే ఏంటో నాకు అర్థం కాదు.
కాదు సోమేది వచ్చి అరగంట అయింది.
లేదన్నా, మిమ్మల్ని చూసి వెళ్ళిపోయింది సుమక్క.
సుమ స్నాక్స్ తింటుందేమో.
లేదు, వచ్చి చూసింది, ఇంకా బ్రహ్మాజీ ఉన్నాడని మరి రెస్పెక్ట్ ఇచ్చి వెళ్ళిపోయిందన్న.
చెప్పు.
మీకు మేము ఇచ్చే గౌరవం అన్న.
అంటే నేను అంటే నేను యాంకర్ని అనుకున్నాను నువ్వు.
నేను మన యాంకర్గా కూర్చోలేదన్నా, సరదాగా మీరు ఆడ వచ్చారు కూర్చొని టీ తాగుతున్నాం అంతే.
అవును, అప్పుడు నేను అదొకే సుమ్మ వచ్చి నేను చూసి వెళ్ళిపోయింది అంటుంటే ఏదో అనుకున్నాను.
అలా కాదు, మన ఎందుకు లేక మీరు
ఇప్పుడు నెక్స్ట్ అయితే వేరే సినిమాలో మంచి క్యారెక్టర్ ఏదో అనుకుంటున్నారు ఆఫీసులో విన్నాను.
అన్న అలా చేస్తారన్నా అన్న నీకు అన్నా, నువ్వు అట్లా అట్లా అన్నా అడగద్దన్నా, నా కడుపు కొట్టకన్నా ఏదో
చేయవు అరే పెళ్లికాని ప్రసాద్ తర్వాత ఇంకా చేయాల్సిన అవసరం ఏంటి?
అన్న ఎందుకు అదేంటన్నా అట్లా అంటారు?
కంటెంట్ బాగుంది, స్క్రిప్ట్ నచ్చింది, క్యారెక్టరైజేషన్ బాగుంది, రెండు సాంగ్లు, ఒకటి సోలో సాంగ్ చాలా బాగుంది, హీరోయిన్ ఉంది, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా చాలామంది ఆర్టిస్టులు ఉన్నా బట్ సోలో పోస్టరు అన్నీ బాగున్నప్పుడు దాని తర్వాత మళ్ళీ ఎందుకు చేస్తావు క్యారెక్టర్లో?
అలా కదన్నా, పని కావాలన్నా మనకి, అది హీరో పనే, కమెడియన్ పనే, లేకపోతే ఇంకేదైనా క్యారెక్టర్ ఆర్టిస్ట్ పనే.
పని మనీ పని. నాకు తెలిసి ఏమండి సప్తగిరిని ఇక నుంచి సినిమాల్లో క్యారెక్టర్లకు మాత్రం పెట్టుకోకండి. ఓన్లీ హీరో హీరోగా చేస్తున్నాడు.
అన్నా అన్నా అలాంటిది ఏం లేదన్నా అన్నా.
పెళ్లికాని ప్రసాద్ బ్లాక్ బస్టర్ అయ్యేటట్టు కనపడుతుంది నాకు ఎందుకో. అన్ని బాగున్నాయి, శకునాలు అన్నీ బాగున్నాయి. సో ఉగాది రోజున వస్తుంది, చూసి సరదాగా నవ్వుకోండి. ఊరిని సరదా జోక్ చేశాను ఏడిపించడం కోసం. నిజంగా సినిమా చూడండి.
అన్నా thanks అన్న, ప్లీజ్. ఏదో సరదా కూర్చొని ఏదో మాట్లాడేసారు అన్నా. బ్రహ్మాజీ మార్చి ఇరవై ఒకటి అన్నా నా సినిమా అన్నా, చూడండి, టికెట్లు పంపిస్తా.